రేషన్ బియ్యం తినేస్తున్నారు డీలర్. ఇదివరకేమో అప్పుడు ఎంయూ అదేది వాళ్ళు వెహికల్స్ ద్వారా అమ్మేవాళ్ళు చేస్తున్నారు, ఇప్పుడు ఎవరు డీలర్లు తినేస్తున్నారు, మొత్తం అయితే జరిగిపోతుందని విమర్శలకు సంబంధించి ఒక డీలర్ ప్రొజెక్ట్ చేసినటువంటి తమ పరిస్థితికి సంబంధించినటువంటి అంశం. రాష్ట్రంలో ఉన్న అన్ని సంఘాల నాయకులకి నమస్కారములు. అయ్యా, మూడు నెలల తర్వాత మీ సంఘంలో ఉన్న డీలర్స్ అందరికీ మంచి శుభవార్త తెలియజేస్తామని గతంలో మీ సంఘ డీలర్స్ అందరికీ తెలియజేశారు. ఈ మూడు నెలల్లో నాకు వచ్చిన ఆదాయం గ్రూప్ ముఖంగా తెలియజేస్తున్నా. నాకు వచ్చిన కమిషన్ ఎనిమిది వేల ఐదు వందలు, గన్నీలు అంటే ఈ గోతాకి మూడు వేల రెండు వందలు ఖర్చు పెట్టాల్సి వచ్చింది. అవి కాకుండా ఒక హెల్పర్ని తీసుకున్నందుకు ఆరు వేలు, అద్దె పద్దెనిమిది వందలు, కరెంటు బిల్లు ఏడు వందల యాభై రూపాయలు, డోర్ డెలివరీ పెట్రోలు మూడు వందల రూపాయలు, మొత్తం ఖర్చులు ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై రూపాయలు. అంటే ఒక నెలకి నా ఆదాయం కేవలం రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు. నెలలో ఇరవై రెండు రోజులు పనిచేసిన ఒక డీలర్ ఆదాయం రెండు వేల నుంచి మూడు వేలు. ప్రస్తుత డీలర్స్ కుటుంబ పోషణకి మనకు వచ్చే ఆదాయం సరిపోతుందా? మన వ్యవస్థ కన్నా వెనకొచ్చిన వ్యవస్థలకు ఒక దిశానిర్దేశం ఉన్నాయి. వాళ్ళకి ఆదాయ భద్రత, ఉద్యోగ భద్రత ఉన్నాయి. ఇరవై సంవత్సరాలు డీలర్గా చేసి చనిపోతే కనీసం మట్టి ఖర్చులు కూడా రూపాయి ఉండదు. డీలర్స్లో మార్పు రావాలి, నాయకుల ఆలోచనలో కూడా మార్పు రావాలి. నాయకుడి ఆలోచనలో కూడా డీలర్ పరిస్థితి ఎలా ఉందంటే తినడానికి కూడలేదు కానీ మీసాలకు సంపంగి నూనె అన్నట్టు డీలర్స్ పరిస్థితి ఉంది. మనకన్నా వెనకొచ్చిన ఆశా వర్కర్లకు, అంగన్వాడీ కార్యకర్తలు ఎన్నో సాధించుకున్నారు. ఆ అక్క చెల్లెమ్మల తెగింపు ధైర్యం మన రాష్ట్ర నాయకులకి, డీలర్స్కి లేదా? నిజాయితీగా పనిచేద్దాం, మూడు పూట్ల తినడానికి మన కుటుంబ పోషణ సరిపడా ఆదాయం కల్పించాలని నాయకులు ప్రభుత్వానికి తెలియజేయండి అంటూ ఇచ్చినటువంటి పిలుపు సంచలనం సృష్టిస్తుంది.